Telugu cine ప్రేక్షకులకు జబర్దస్త్ కమెడియన్ డైరెక్టర్ వేణు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జబర్దస్త్ షో ద్వారా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకున్నారు వేణు. వెండి తెరపై కూడా పలు సినిమాలలో చిన్న చిన్న పాత్రల్లో నటించిన విషయం తెలిసిందే. అయితే జబర్దస్త్ షోతోనే ఎక్కువగా పాపులారిటీని సంపాదించుకున్నారు వేణు. కాగా ఇటీవల బలగం అనే సినిమాతో దర్శకుడిగా మరి ఒకసారిగా అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతేకాకుండా బలగం సినిమా పెద్ద హిట్ అవ్వడంతో అందరూ వేణుని అభినందించారు. ఈ సినిమాకు ఎన్నో అవార్డులు కూడా దక్కడంతో ఎక్కడ చూసినా కూడా వేణు పేరు మోగిపోతుంది. పెద్ద పెద్ద దర్శకులు సైతం వేణుని ప్రశంసించారు. ఇకపోతే అసలు విషయంలోకి వెళితే తాజాగా తను తండ్రి అయినట్టు సోషల్ మీడియా ద్వారా తెలిపారు. వేణు తనకు పాప పుట్టింది అని తెలుపుతూ పాపని ఎత్తుకొని దిగిన ఫోటోని షేర్ చేశారు. దీంతో పలువురు నెటిజన్లు, ప్రముఖులు వేణుకి కంగ్రాట్స్ చెప్తున్నారు. ఇక వేణుకి ఇప్పటికే ఒక బాబు ఉండగా ఇప్పుడు పాప పుట్టింది. దీంతో మహాలక్ష్మి పుట్టింది, అదృష్టం ఇక పెరుగుతోంది, మీరు మంచి స్థాయికి వెళ్తారు అంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. బలగం సినిమా డైరెక్టర్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకున్న వేణు రెండవ సినిమాను కూడా రూపొందించే పనిలో పడ్డారు. దాంతో ఇప్పటికే వేణు రెండవ మూవీపై కూడా అంచనాలు పెరిగాయి. ఎలాంటి సినిమాను రూపొందిస్తున్నారు, సినిమా ఎలా ఉండబోతోంది అన్న క్యూరియాసిటీ ఇప్పటికే ప్రేక్షకుల్లో మొదలైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.